ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే సర్వశక్తిమంతుడగు ఈశ్వరుని యొక్క అంటే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు? ఓ రామచంద్ర, ఈ సృష్టి ప్రారంభమునందు కూడా కాకతాళీయ న్యాయము చేత బ్రహ్మదేవునికి ఏ పదార్థము ఏ రీతిగా కనబడుతూ ఉన్నదో అది ఆ ప్రకారంగానే ఆ యొక్క అర్ధక్రియాదులతోటి కూడుకొని నియతమై ఇప్పటి వరకు కూడా స్థితిని పొంది ఉన్నది. అలాగా కార్యకారణ రూపముతో యథారీతి వర్తిస్తూ ఉన్నదే అదే కదా జగత్తు అని చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి పదార్థాల యొక్క అచంచల స్వభావము బ్రహ్మదేవుని యొక్క కోరిక మాత్రమే కారణంగా ఉన్నది. సర్వశక్తిమంతుడగు ఈశ్వరుని యొక్క సత్య సంకల్ప సంవిత్తు చేత ఏ ఏ పదార్థము ఏ ఏ ప్రకారంగా సృష్టి ప్రారంభమునందు కనబడినో అది అది ఆ ప్రకారంగానే నియత స్వభావ రూపత్వాన్ని ఎట్లా పొందగలుగుతుంది? పొందలేదు కదా. మాయాసబలితమైనటువంటి బ్రహ్మమునందు యథారీతి స్థితి కలిగి ఉన్నటువంటి జగత్తు సృష్టి కాలమున చిరకాలం వరకు దాని యొక్క చైతన్య శక్తి చేతనే కనబడుతూ ప్రళయకాలమునందు సూక్ష్మత్వాన్ని పొందడము చేత కనబడని దానిలాగానే ఉన్నది అయి వెలయుచూ ఉన్నది. ఈ ప్రకారంగానే సర్వ వస్తువుల యొక్క అర్ధక్రియాశక్తి అనాదియే అయ్యున్నది. అది ఏ నియతి అనే పేరు చేత చెప్పబడుచూ ఉన్నది కదా. అందుకే ఇది ఇట్టిది, ఇది ఇట్టిది అంటే అగ్ని ఉష్ణమైనది, జలము శీతలమైనది అని ఈ ప్రకారంగానే సర్వ పదార్థాల రూపము చేత ఏ బ్రహ్మమైతే స్వయంగా కనబడుతూ ఉన్నదో అట్టి సృష్టి సంహార రూపధారియగు బ్రహ్మమే నియతి అని కదా చెప్పబడుచూ ఉన్నది. జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి రూపముతోటి కూడా చైతన్యమున స్వయంగా ఏ స్ఫురణమైతే సంభవిస్తూ ఉన్నదో అది అంతా కూడా జలము కంటే ద్రవత్వం వేరు కానట్లుగానే నిర్మలమై ఏకమైనటువంటి ఒక్కటే అయినటువంటి ఆ చిద్రూప బ్రహ్మము కంటే ఇవి ఏవి కూడా అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి రూపముతో ఉన్నటువంటి ఈ యొక్క ఇవేవి కూడా చైతన్యము కంటే వేరు కాదు. అందుకే కదా నియతి యొక్క ప్రతిష్ట అనేటువంటిది సిద్ధిస్తూ ఉన్నది.
ఆకాశమున శూన్యత్వము, కర్పూరమున సుగంధత్వము, ఆతపమున ఉష్ణత్వము ఆయా పదార్థాల కంటే ఎలా? ఆకాశము కంటే శూన్యం వేరు కాదు, కర్పూరమే సుగంధమై ఉన్నది, ఆ తపమే ఉష్ణత్వమై ఉన్నది. ఈ ఉష్ణత్వము తపము వేరు కాదు, కర్పూరము సుగంధము వేరు కాదు, ఆకాశము శూన్యము వేరు కాదు కదా. ఆ పదార్థాల కంటే అవి ఎలా వేరు కాకుండా ఉన్నవో అలాగే చైతన్యమునందు జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి మొదలైన అవస్థలు కూడా అటువంటి చైతన్యము కంటే వేరు కాకుండానే ఉన్నవి. సర్గ ప్రళయానామ్యేక ప్రవాహానన్య సత్తయా చిన్మాత్ర గగనాత్మైక బ్రహ్మాత్మన్యేవ సంస్థితం. సృష్టి ప్రళయాలు అనేటువంటివి అంటే ఉత్పత్తి వినాశాలు అనేది ఆ ప్రారంభము నుండి కూడా, ఎక్కడ ఏ ప్రారంభం అంటే అనాది, ఆది లేని కాలము నుండి, ప్రారంభం లేని కారణము నుండి, ప్రారంభం లేని దగ్గర నుండి కూడా ప్రారంభానికి ముందే, ఏ ప్రారంభం సృష్టి ప్రారంభానికి ముందు నుండే ప్రవాహ రూపంగా ఈ యొక్క బీజము బీజమే అంకురించినట్లుగా బీజాంకుర న్యాయము చేత బీజము ఉంటేనే అంకురం వస్తుంది. అటువంటి న్యాయము చేతనే ఈ చిన్మాత్ర ఆకాశ స్వరూపమగు ఏకమైనటువంటి బ్రహ్మమునందే దానికంటే కూడా భిన్నము కానటువంటి వేరు కానటువంటి సత్తతోడ స్థితి కలిగి ఉన్నవి. కాబట్టి నియతమగు అర్ధక్రియ వానికి సంభవిస్తూ ఉన్నది. సర్గోయమితి తద్బుద్ధం క్షణం యత్కచనం చితః కల్పోయమితి తద్బద్ధం క్షణం యత్కచనం చితః. ఇది సృష్టి అనే చైతన్యం యొక్క స్ఫురణం ఏదైతే ఎరిగెనో, అంటే ఇది సృష్టి అనేటువంటిది చైతన్యం యొక్క స్ఫురణము దేనిని తెలుసుకున్నదో అది నియమరూపముతో సృష్టిగా అలరారుచూ ఉన్నది. అలాగే క్షణకాలమైనప్పటికీ కూడా ఇది కల్పము అని చైతన్యం యొక్క స్ఫురణము దేనిని తెలిసిందో అది నియమరూపము చేత కల్పంగానే వెలయుచూ ఉన్నది. కాబట్టి చైతన్యం యొక్క స్ఫురణం ఏదైతే ఉన్నదో దానిని అనుసరించి సర్వ నియమ వ్యవస్థ అనేటువంటిది వర్తిస్తూ ఉన్నది. తత్కాలస్తత్క్రియా తత్కం దేశద్రవ్యోదయాది తత్ యత్ స్వప్న ఇవ చిన్మాత్ర కచనం స్వస్వభావతః. స్వప్నమందులాగానే ఈ స్వభావంగానే వర్తించేటువంటి ఏ చిన్మాత్ర స్ఫురణమైతే ఉన్నదో అదే కదా కాలము, అదే కదా క్రియ, అదే ఆకాశము, అదే దేశము, అదే పదార్థము, ఉదయము అదే, రాత్రి అదే. అయితే ఈ స్వప్నమందు చైతన్య స్ఫురణమే కదా సమస్తము కూడా అయి ఉన్నది.
రూపాలోక మనస్కార దేశకాల క్రియాదితత్ చిత్వం కచతి చిద్వ్యోమ్ని యన్నామానాకృతి స్వతః. అలాగే బాహ్యమనందలి రూపాలు మొదలైనటువంటివి, అభ్యంతరమనందలి మనస్సు యొక్క సంకల్పాలు మొదలైనటువంటివి, ఈ దేశము, కాలము, క్రియ మొదలైనటువంటి ఆ చైతన్యవి అవన్నీ కూడా చైతన్య స్ఫురణమే అయ్యున్నవి. ఈ సమస్తము జగత్తు ఉన్నది కదా, ఈ సమస్త జగద్రూపము చేత కూడా చైతన్యమే చిదాకాశమున స్ఫురిస్తూ ఉన్నదే అవుతూ ఉన్నది. ఎలాగంటే పదార్థాలకు స్వయంగా ఏ ఆకారము లేదు కాబట్టి. ఈ ప్రకారంగానే సర్వవస్తు స్వభావముకు నియతి ఉన్నది కదా, ఆ నియతి కూడా చిత్స్ఫురణమే అయ్యున్నది. యద్యదా ఖచితం కాలం యత్కించిత్ కల్పితం తథా తేనై వేయం హి నియతిరీత్యప్యాకాశరూపకం. ఏ కాలమైతే చైతన్యము చేత ఎలాగా స్ఫురింపజేయబడుతూ ఉన్నదో, ఏ పదార్థమైతే చైతన్యము చేత ఏ విధంగా కల్పింపబడుతూ ఉన్నదో అటువంటి నియత రూపమంతా కూడా చిదాకాశము యొక్క స్ఫురణ మాత్రమే అయ్యున్నది. అకల్పాఖ్యం నిమేషం యత్కచనం చైకరూపకం స్వాభావికాః స్వభావం తం ప్రాహుః ప్రసృత బుద్ధయః. బ్రహ్మం యొక్క నిమిషము మొదలుకొని కల్పము వరకు కూడా ఉండేటువంటి పదార్థాలను గురించినటువంటి ఏకరూపమైన అగ్నికి ఉష్ణత్వము, జలానికి శీతలత్వము మొదలైనటువంటి స్ఫురణం ఏదైతే సహజమై ఉన్నదో అదే స్వభావతత్వాన్ని ఎరిగినటువంటి విశాల బుద్ధులకు మహనీయుల చేత అది స్వభావము, స్వాభావికముగా తనతో కూడా ఉత్పన్నమైనటువంటిది అని కదా చెప్పబడింది. ఏకస్య సంవిన్మాత్రస్య పదార్థ శతతా తథా యథేదం సంవిధం సంస్య రూపం స్వం స్వ మనుంజతః. చైతన్యం యొక్క అంశరూపుడే జీవుడు. అలాగే చైతన్యం యొక్క అంశరూపుడకు ఒకే జీవుడు ఉన్నాడు. మనుష్యులుగా, దేవతలుగా, పశువులుగా, పక్షులుగా, కీటకాలుగా అనేక రూపాలుగా స్థితి పొంది ఉన్నప్పటికీ కూడా జీవుడే. అంటే పశువుల్లో, దేవతల్లో, పక్షుల్లో, కీటకాలల్లో, క్రిముల్లో, సరీసృపాలల్లో, వృక్షాలల్లో, కదిలే వాటి యందు, కదలని వాటి యందు కూడా ఈ చైతన్యం యొక్క అంశరూపమైనటువంటి ఒకే జీవుడు.
అలా రూపాలు అనేక రూపాలు కలిగినట్లుగా స్థితి పొంది ఉన్నప్పటికీ కూడా సర్వానికి అనుగతమైనటువంటి తన యొక్క చిత్ స్వభావాన్ని ఎలా వదిలించకుండా వదలకుండా ఉన్నాడో అట్లాగే చిన్మాత్ర రూపమగు ఒకే అగ్ని మొదలైనటువంటి పదార్థము దేశకాల భేదము చేత అనేక ప్రకారాలుగా స్థితిని పొంది ఉన్నప్పటికీ కూడా తన ఉష్ణత్వ ప్రకాశత్వాది స్వభావాన్ని త్యజించకుండానే ఉన్నది కదా. ఏ దేశాలలో ఉన్నా, ఏ కాలంలో అది ఉన్నా, ఎటువంటి క్రియను చేస్తూ ఉన్నా, దేశకాల క్రియా భేదాల చే ఉన్నప్పటికీ కూడా అగ్ని మొదలైనటువంటి పదార్థాలు ఏ విధంగా అంటే అది ఏ దేశంలో ఉన్నా ఉష్ణత్వాన్ని దహించేటువంటి తత్వాన్ని దాన్ని ఎలా ఉపయోగించుకుంటారు అనేటువంటిది ఆ దేశవాసులకి ఆ కాలానికి ఆ సమయానికి ఏ సమయానికి ఏది చేసినప్పటికీ కూడా అగ్ని తన యొక్క ఉష్ణత్వము, ప్రకాశత్వము, వేడితత్వము, దహించే తత్వము అనేటువంటిది తన యొక్క స్వభావం కాబట్టి ఏ కాలమునందు ఏ దేశమునందు ఏ క్రియ యందు కూడా తన యొక్క సహజమైన స్వభావాన్ని వదలకుండానే ఉంటుంది కదా. అలాగే సంవిన్మయే సంవిదోయాః కచంతీవ పరే తథా తాభిస్తేషాం స్వదేహానాం యాసాం సా కలనాకృత. అలాగే చిన్మయమగు పరబ్రహ్మమున పృథివీ, జలము మొదలైనటువంటి చిదాభాస సంవిత్తులు ఏవైతే మనకి తెలుస్తూ ఉన్నవో అవి స్వదేహప్రాయములకు వృత్తి భేదాలయందు ఏ ఏ వృత్తులకు ఏ ఏ ఆకార కల్పన గావించబడిందో ఆ ఆకారమే దాని యొక్క స్వభావం అవుతూ ఉన్నది కదా. చిదుర్వి సలిలం తేజ స్పంద శూన్యత్వమేవ చ ప్రత్యేకమాకరస్వేషాం తాని స్వప్న ఇవాంబరం. వాస్తవానికి యథార్థముగా విచారించి చూస్తే ఈ యొక్క పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశములు యొక్క పారమార్థికమైనటువంటి స్వభావము అధిష్టానమైనటువంటి చిదాకాశమే అయి ఉన్నది, అంతకుమించి మరొకటి లేదు. అటువంటి పృథ్వాది కారణాలు అంటే ఈ పంచభూతాల కారణాలు ప్రత్యేకంగా తమ తమ సమస్త కార్యాల యొక్క ఆకరమై అంటే నిలయమై గని అయి ఉన్నవి. మరలా కూడా ఆ పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి వాటి యొక్క నిలయమైతే స్వప్నం యొక్క ఆకారములాగానే స్వప్నయము ఆ యొక్క స్వప్నములో కనబడినటువంటి అనుభవము స్వప్నాను నిలయములాగానే చిదాకాశమై ఉన్నది. తత్ర సప్రతిఘాస్యస్య కఠినస్య కరో మహాన్ భూపీఠం జనతాధారో రాజన్ రాజేవ రాజతే. కాబట్టి ఓ రామచంద్ర, అందులో సాకారమైనవి కఠిన పదార్థాలు అన్నింటి యొక్క అంటే ఆకారముతో కూడుకొని గట్టిగా దృఢంగా కఠినంగా ఉన్నటువంటి పదార్థాల అన్నింటి యొక్క నిలయమై సర్వజనాలకు కూడా ఆధారమైనటువంటి ఈ మహత్తరమైనటువంటి భూపీఠము రాజులాగానే జీవించడానికి ఉపకరంగా జీవనప్రదమై చెన్నొందుతూ ఉన్నది కదా. ఆపామబ్ధి ప్రధానానాం తేజసామేవ భాస్కరః స్పందస్య పవనో వ్యోమ శూన్యతాయ జగద్గతం. అట్లాగే గంగానదీ జలాలకు సముద్రము కూడా, అగ్ని మొదలైన తేజోవంతముతో నిండిపోయిన పదార్థాలకు సూర్యుడు కూడా, చలనానికి వాయువు కూడా, శూన్యత్వానికి ఆకాశము కూడా నిలయములై కనబడుతూ ఉన్నవి. ఎలాగా ఇప్పుడు గంగానది జలము ఉన్నది, అది ఎక్కడికి పోయి స్థిరపడుతుంది? సముద్రానికి పోయి స్థిరపడుతుంది. అంటే అసలు గంగానది జలాలకు సముద్రమే కారణమై ఉన్నది కదా. సముద్రంలోని నీరు ఆవిరి అయి మేఘాలుగా తయారై అవి దూరంగా కొట్టుకుపోయి మరి ఆ యొక్క కొండ పర్వతాలలో ఆ యొక్క కొండగాలి తగిలి ఆ మేఘాలకు దగ్గరగా శిఖరాలు దగ్గరగా ఉంటాయి కాబట్టి ఆ యొక్క మందమారుతం వల్ల, విజృంభించిన గాలి వల్ల, ఆ యొక్క పర్వతాల యొక్క పవనాల వల్ల కూడా మేఘం అనేటువంటిది తేలికైపోయి ద్రవీభవించి వర్షాలు కురిసి నదులుగా పారి నదులు సముద్రానికి అభిముఖంగా మారి మళ్ళీ సముద్రపు నీరు అనేక అనేక మార్పులు చెందినా కూడా మళ్ళీ సముద్రంలోకే వచ్చి పడినట్లుగానే. అంటే ఇక్కడ గంగానది మొదలైనటువంటి వాటి జలాలకన్నిటికీ కూడా ఆకరము నిలయము ఏదై ఉన్నది? సముద్రమే అయి ఉన్నది. అగ్ని మొదలైనటువంటి తేజోవంతముతో నిండిపోయిన పదార్థాలకు ఎవరు ఆకరము ఎవరు నిలయము అంటే సూర్యుడే కదా. అలాగే చలనానికి అంటే కదులుతూ ఉన్నటువంటి కదిలించడానికి కదలడానికి కదిలింపజేసేటువంటిది ఆ యొక్క చలనానికి స్పందానికి కూడా వాయువే ఆకరము కదా, నిలయము కదా. శూన్యత్వానికి ఆకాశమే నిలయము అవి కనబడుతూ ఉన్నవి. ఈ ప్రకారంగానే ఈ యొక్క ఆకాశవాయు అగ్ని జల పృథ్వులు అనేటువంటివి జగత్తునందలి తమ తమ సర్వకార్యముల యందు కూడా అనుగతమైనటువంటి స్వభావాలు కలిగినవే అయి ఉన్నవి. పంచానామితి భూతానామాకరత్వేన సంవిధ పంచాతాన్యుచిదా బ్రాహ్య ప్రశ్న కిం భాస్కరం ప్రతి. కాబట్టి ఓ రామచంద్ర, ఈ రీతిగానే ఆ పంచభూతాలకు కూడా నిలయమైనటువంటి రూపమున పంచబ్రహ్మ సంబంధ సంవిత్తులు ఏవైతే ఉన్నవో ఆ పంచబ్రహ్మ సంబంధ సంవిత్తులే ఉదయించినవి అయితూ ఉన్నవి. కనుక బ్రహ్మమే వాటి అన్నింటి యందు కూడా అనుగతమై ఉన్నటువంటి సత్స్వభావమై ఉన్నది కదా.
అటువంటప్పుడు మరలా సూర్యుని విషయమందు నీ ప్రశ్న ఎలా? బుధా సంవిచ్చిదిత్యుక్త సర్వగా సర్వరూపిణి సర్వత్ర స్వమహిమ్నైషా సర్వేణైవానుభూయతే. సర్వ ప్రకాశము కూడా అంటే సర్వము కూడా తేజోవంతమై ప్రకాశకము అవడము చేత సర్వము తెలిసినటువంటి సర్వజ్ఞమైనటువంటి ఏ సంవిత్తు చైతన్యము అని చెప్పబడిందో అదే కదా సర్వము వ్యాపించి సర్వరూపము తానే అయ్యి సర్వాన్ని కూడా తన యొక్క స్వప్రకాశత్వరూపమైనటువంటి దానితో ప్రకాశింపజేస్తూ తన యొక్క ప్రభావము చేతనే తన యొక్క మహిమ చేతనే సర్వత్రా కూడా సర్వ స్వభావాలకు కూడా నిలయమై పరమనియతి అయి కార్యకారణ రూపాలలో వెలయుచూ ఉండటం విఘ్నులందరి చేత కూడా అనుభవించబడుచూనే ఉన్నది. బ్రహ్మాత్మా బ్రహ్మబాలోయం స్వసంవిత్ స్ఫురణామిమాం వ్యోమాత్మ క్షౌమ భూమినాంనీం స్పారయత్యంభరాకృతి. చిదాకాశరూపుడైనటువంటి ఆ చతుర్ముఖ బ్రహ్మ అనేటువంటి బాలకుడు ఉన్నాడు కదా, ఆ బాలకుడు తన యొక్క ఆత్మ సంవిత్తు అనేటువంటిది స్ఫురణ రూపమైనది, ఆకాశము అనేటువంటి సూక్ష్మమైనటువంటి వస్త్రాన్ని ధరించినది అగు పృథివీ అనే పేరు గల దానిని విస్తరింపజేస్తూ ఉన్నాడు. ఆ చతుర్ముఖ బ్రహ్మ అనేటువంటి బాలకుడు ఎవడు? చిదాకాశ రూపుడే. సా యదై తత్తతైతచ్చ చిరమత్యజ సంవిధ తథా తదంగస్యర్కాధీర్నాతో నోత్పాది చంచలం. ఎప్పుడైతే ఈ మాయాశబలమైనటువంటి సర్వము తెలిసినటువంటి ఏ జ్ఞానముతో ఉన్నటువంటి ఆ సర్వజ్ఞ సంవిత్తు చతుర్ముఖ బ్రహ్మదేవుని యొక్క చైతన్య సత్తాతో సహా కూడా ఈ సమస్త స్థూలము సూక్ష్మ ప్రపంచము కూడా చిరకాలము కూడా తన యందు తాను ఉపసంహరించుకుంటూ ఉన్నదో, ఈ స్థూల సూక్ష్మ ప్రపంచాన్ని ఎలా మృంగివేస్తూ ఉన్నదో, అప్పుడిక ఈ చతుర్ముఖ సంవిత్తు అనేటువంటి అంగానికి ఆ భాగానికి కూడా సూర్యుడు మొదలైనటువంటి భ్రమణ స్వరూపము ఉత్పన్నము కాదు, కానేరదు. సంకల్పపూర్వమశకజాలవద్దిష్ణ చక్రకం ఆవర్తవర్తినా భాతి చిద్వ్యోమేదం చ దృశ్యవత్. సాలెపురుగు చేత సంకల్పపూర్వకంగా బాహ్యమైనటువంటి సాధనాలను కోరకుండానే రచించబడినటువంటి ఈ యొక్క మశక బంధన జాలములాగానే, ఈ దోమల యొక్క బంధనం అనేటువంటి వలలాగానే బ్రహ్మదేవుని సంకల్ప మాత్రము చేతనే ఈ జ్యోతిష్ చక్రము అనేటువంటిది సృష్టించబడింది, సృజింపబడింది. అందులో దక్షిణాయనమని ఉత్తరాయణమని ఆవర్త రూప మార్గమునందు సంచరించేటువంటి సూర్యుని యొక్క గతిభేదము ఉన్నది కదా. ఆ యొక్క సూర్యుని యొక్క గతిభేదము చేతనే దివసాల యొక్క అంటే ఆ పగలు రాత్రుల యొక్క మరి ఎక్కువ సమయము తక్కువ సమయము లఘుత్వ దీర్ఘత్వాలు అనేటువంటివి కనబడుతూ ఉన్నవి. వాస్తవానికి చిదాకాశమే ఈ సమస్త జ్యోతిష్ చక్రము మొదలైన దృశ్య రూపంలాగానే కనబడుతూ ఉన్నది కదా. తత్ర ప్రభాస్వరాః కేచిత్ కేచిత్ కిదాప్యల్ప భాస్వరాః కేచిచ్చ భాస్వరాభూతాః పదార్థాశ్చిత్రరూపిణః. ఆ జ్యోతిష్చక్రమందు కొన్ని సూర్యుడు మొదలైనటువంటి వారు మహాప్రకాశశీలములై ఉన్నారు కదా. కొన్ని చంద్రుడు నక్షత్రాలు మొదలైనటువంటివి అల్ప ప్రకాశశీలములై అల్ప ప్రకాశము కొద్దిపాటి ప్రకాశముతో కూడినటువంటి వై ఉండి మరికొన్ని ఉన్నవి ఇంకా కూడా రాహువు మొదలైనటువంటివి, ఇటువంటివి అస్సలు ప్రకాశమే లేనటువంటివి. అలాగా ఇలా పదార్థాలన్నీ కూడా చిత్ర విచిత్రాలుగా కనబడుతూ ఉన్నవి. ఎలాగంటే ఈ జ్యోతిష్ చక్రములో బాగా ప్రకాశించేవి, కొద్దిపాటి ప్రకాశించేవి, అస్సలు ప్రకాశము లేనివి, ఇలా రకరకాల పదార్థాలన్నీ కూడా చిత్ర విచిత్రంగా కనబడుతూ ఉన్నవి. పదార్థ జాతం త్వేతావన్నా జాతం నచ దృశ్యతే జ్ఞస్యాజాతమిదం భాతి ఖమాత్మ స్వప్న దృశ్యవత్. వాస్తవానికి ఈ పదార్థ సమూహమంతా కూడా అసలు ఉత్పన్నమే కాలేదు. అలా ఉత్పన్నము కానిది అయి, ఉత్పన్నం కానప్పుడు అసలు కనిపించదు కదా, అలాగే కనిపించనిది అయి ఉన్నది. జ్ఞానికైతే ఈ సమస్తము కూడా స్వప్నంలో అనుభవించిన దృశ్యములాగానే ఉత్పన్నము కానిదిగానే చిదాకాశ రూపంగానే కనబడుతూ ఉంటుంది. కేవలం ఆ జ్ఞానికి మాత్రమే సత్యముగాను, జ్ఞానికి స్వప్న దృశ్యములాగాను, ఉత్పన్నము కాని దానిగాను చిదాకాశ సర్వము కూడా చిదాకాశ రూపంగానే కనబడుతూ ఉంటుంది. చిన్మాత్రమాత్మా సర్వేశః సర్వ ఏవాతి దృశ్యవత్ నశ్వతీవ విదేహే స్వేన నచ భాతి ననశ్యతి. సర్వేశ్వరం అంటే సర్వముకు కూడా అధిష్టానమైనటువంటి స్వరూపమైన చిన్మాత్రాత్మయే కదా ఉన్నది, రెండవది లేదు అన్నప్పుడు నీవు చిన్మాత్రాత్మవే, నేను చిన్మాత్రాత్మనే మొదలైనటువంటి రూపముకు ఈ ప్రసిద్ధ దృశ్యములాగా కనబడుతూ ఉన్నది.
అయితే ఇంకా కూడా దేహము నశించిందా, అది నశించు దానిలాగానే గోచరిస్తూ ఉంటుంది. కానీ వాస్తవానికి అది దృశ్య రూపంగా కనబడడం లేదు, అసలు నశించడము లేదు. స్వప్నదర్శనవద్భాతి యచ్చిద్వ్యోమ చిదంబరే చిద్వ్యోమత్వ ధృతే రూపం తదన్యా తదస్య జగతః కుతః. చిదాకాశము చిదాకాశములనే స్వప్న దృశ్యములాగానే ఈ జగత్తు యొక్క ఆకారంగానే భాసిస్తూ కనబడుతూ ఉన్నది. ఎలాగంటే చిదాకాశము తప్ప ఈ జగత్తుకు మరి ఒక రూపము అనేది ఎక్కడ? యద్యదా స్ఫురితం తస్య యావత్ సత్తం స్ఫురద్వపుః తత్స్వభావనియతాఖ్యైః శబ్దైరిహ నిగద్యతే. ఈ చైతన్యానికి ఈ సృష్టి మొదలైనటువంటి ఈ సృష్టి ప్రారంభమునందు ఏ పదార్థమైతే ఏ ప్రకారంగా కనబడిందో ఆ ప్రకారంగానే ఇంకా కూడా ఎంతవరకైతే ఈ ఘటపటాది పదార్థాలు కనబడుతూ ఉన్నవో అంతవరకు కూడా వాటితోటి తాదాప్యాన్ని పొంది ఏ ఆలోచన రూపమై అంటే స్ఫురించిన తాదాప్యాన్ని పొంది స్ఫురించిన రూపము కలిగినది అయి ఒప్పుచున్నది. అంటే చైతన్యం యొక్క స్ఫురణమే కదా స్వభావము. నియతి మొదలైనటువంటి శబ్దాల చేత కార్యకారణము అనేటువంటి మొదలైన శబ్దాల చేత చెప్పబడుచూ ఉన్నది. గగనాంగస్య సత్తాంతః శబ్ద తన్మాత్ర కల్పయ కుశూల బీజాంకురవత్తిష్టాత్య శాంతరూపిణి. ఆ బ్రహ్మసత్తా అనేటువంటిది చిదాకాశ రూపుడగు బ్రహ్మదేవుని యొక్క శరీరమునందు శబ్ద తన్మాత్ర రూపస్థితి చేత ధాన్యపు కొట్టునందలి బీజములందు ఆవిర్భవించినటువంటి అంకుర శక్తిలాగానే వాయువు మొదలైన రూపమైనటువంటి జగత్తు యొక్క బీజశక్తిగా మహాప్రశాంతంగా స్థితిని పొంది ఉన్నది. ఎలాగంటే ఆ బ్రహ్మసత్తా ఏ సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మసత్తా ఉన్నదో అది చిదాకాశ రూపుడగు బ్రహ్మదేవుని యొక్క శరీరమునందు ఈ యొక్క శబ్ద స్పర్శ రూపరసగంధాదులు అనబడేటువంటి ఈ తన్మాత్ర రూపస్థితి చేత ఎలా ఉంటుందంటే వాయువు మొదలైన రూపములాగానే. ఎలాగా ఇప్పుడు ధాన్యం కొట్లో ధాన్యం ఉన్నది, ఆ యొక్క బీజములందు ఆ ధాన్యమునందు అంకురాలు అనేటువంటివి పుట్టుకురావు. అటువంటి శక్తిలాగానే, అంటే కేవలం అంకుర శక్తి ఎక్కడున్నది? ఆ యొక్క ధాన్యంలో నిక్షిప్తమై ఉన్నది. కానీ ధాన్యము కొట్టులో అంకురాలు అంటే మొలకలు అనేవి పుట్టవు.
అందుకే అలాగనే ఈ వాయువు మొదలైనటువంటి రూపమైన జగత్తు యొక్క బీజశక్తిగానే మహాప్రశాంతంగా స్థితిని పొంది ఉన్నది ఈ శబ్ద తన్మాత్ర రూపస్థితి చేత. సంపద్యతే తథా ఇదమితీయం రచనేహయా కృతాసా ముగ్ధ బోధాయ మూర్ఖైర్వి రచితాముధ. ఈ శబ్ద తన్మాత్రము నుండి అంటే శబ్దము అనేటువంటి దాని నుండి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైనటువంటి ఈ తన్మాత్రము నుండి వాయువు, అగ్ని, జలము, పృథ్వీ రూపమైనటువంటి ఈ భూత భౌతిక ఆత్మకమైనటువంటి ఈ జగత్తు క్రమంగా ఉత్పన్నమవుతూ ఉన్నది అనేటువంటి ఈ కల్పన ఉన్నది కదా. ఈ కల్పనంతా కూడా అజ్ఞానుల యొక్క వాస్తవమైనటువంటి శాశ్వత జ్ఞానము కొరకు మాత్రమే ఈ జగత్తు యొక్క రచనను ప్రతిపాదించేటువంటి కోరిక చేతనే వేదాల చేత మునుల చేత చెప్పబడింది. కానీ సృష్టి వాస్తవానికి సత్యము అని ప్రతిపాదించడానికి అయితే కానే కాదు. ఎందుకు? లేనటువంటిది కదా సృష్టి. ఈ సృష్టి యొక్క సత్యత్వము కేవలము మూర్ఖుల చేతనే వ్యర్థంగా రచింపబడినది అగుతూ ఉన్నది. నాస్తమేతి హనోదేతి తత్కదాచన కించన శిలా జఠరవచ్చాంతమిదం నిత్యం సదప్యసత్. పరమార్థ బ్రహ్మరూపము ఒకంతైనా సరే ఎప్పుడూ కూడా ఉదయించదు. అది ఉదయిస్తే అస్తమిస్తుంది కదా, కాబట్టి అది ఎప్పటికీ ఉదయించదు, అస్తమించదు. అంటే పుట్టదు, చావదు. అంటే శిలాగర్భంలాగానే అది రాతి యొక్క ఉదరమునందు, రాతి యొక్క మధ్య భాగంలో అది నిత్యము కూడా శాంతరూపమై వెలయుచూ ఉంటుంది అని చెబుతూ, కాబట్టి ఈ జగత్తంతా కూడా పరమార్థ సత్త చేత సత్యమే అయినప్పటికీ కూడా స్వతహాగా దృశ్య రూపంలో అసత్తై ఉన్నది. యథావయ వినోనాంతః సదైవావయవాణవః నాస్తం యాంతిన చోద్యంతి జగంత్యాత్మపదే తథా. అవయవి అయినటువంటి పరమాత్మ జీవరూపంలో అవయవాలను ధరించి ఉన్నాడు కదా. అవయవి అంటే పరమాత్మ, అదే జీవుడు, అవయవాలు అంటే ఇంద్రియాలు. అలాగే ఇక్కడ అవయవాలను ధరించిన వాడు అవయవి, ఈ జగత్తును ధరించిన వాడు పరమాత్మ. కాబట్టి అవయవి అయినటువంటి పరమాత్మ ఎలాగా అనంత రూపమై ఆది అంతములు లేనటువంటి అనంత రూపమై ఉన్నదో, అలాగే దానికంటే వేరు కానివి అయి వాని యొక్క అవయవప్రాయములుగా ఉన్నటువంటి ఈ అసంఖ్యాకములైన లెక్కకు రానటువంటి ఈ జగద్రూపంలో ఉన్నటువంటి అణువులు కూడా పరమార్థమునందు అనంత రూపాలై అయి వెలయుచూ ఉంటాయి. ఆ పరమాత్మ పదము అనేటువంటిది ఎప్పుడూ ఉదయించలేదు, ఉదయించనది మరి ఇంకెప్పుడూ కూడా అస్తమించదు కదా. బ్రహ్మవ్యోమ్ని జగద్వ్యోమ్య బ్రహ్మవ్యోమ్ని జగద్వ్యోమ వ్యోమ వ్యోమ్ని విద్యతే తత్కథం కిల సంశుద్ధమస్తమాయాత్యుదోతివా. ఆకాశమున ఆకాశములాగానే, ఆకాశం గగనం శూన్యం ఏమీ లేని దాని యందు ఏమీ లేని దానిలాగానే బ్రహ్మము అనేటువంటి చిదాకాశమున జగత్తు అనేటువంటి చిదాకాశం ఉన్నది. అంటే చిదాకాశమున చిదాకాశములాగానే, ఆకాశమున ఆకాశములాగానే, బ్రహ్మము అనేటువంటి దాని యందు అక్కడ బ్రహ్మమే ఉన్నట్లుగా, ఇలా బ్రహ్మసత్త కంటే వేరుగా జగత్ సత్తా అనేటువంటిది ప్రత్యేకంగా లేదు. అలా లేని కారణము చేత జగత్తు ఏమై ఉన్నది? శుద్ధ బ్రహ్మముగానే పర్యవసించడాన్ని బట్టి అటువంటి శుద్ధ చిద్రూపము ఇంకా ఎలా ఉదయిస్తుంది, ఎలా అస్తమిస్తుంది? తస్యానంత ప్రకాశాత్మ రూపస్య తత చిన్మణేః సత్తామాత్రాత్మకచనం యదజస్రం స్వభావతః. అనంత ప్రకాశ రూపమై సర్వవ్యాపకమైనటువంటి చైతన్యము అనేటువంటి మణి యొక్క సత్తా మాత్రం యొక్క నిత్యము స్వభావముగా అగు స్ఫురణము ఏదైతే ఉన్నదో అది ఏ కదా బ్రహ్మము అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్స.